హాయ్ గైస్, హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోకి సబ్స్క్రైబ్ చేసి పెరగట్లేరని మా ఆవిడకు సంవత్సరం కొంచెం మా ఆవిడకి సంవత్సరం సక్సెస్ కావాలంట. ఆ కోసం నేను ఇంట్లోనే ఉంటున్నాను. ఏ పని లేదు, నాకు తల్లి కాబట్టి నేనే చూసుకున్నా. ఏమంటున్నాను ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్?
మా ఆవిడకైతే అట్లు ఆకలి అవుతుంది అంటుంది. అట్ల కోసము ఇంకా గిన్నె తీసుకున్న, గిన్నెలో పిండి వేస్తున్నా. ఇది బియ్యం పిండి. బియ్యం పిండి పట్టేటప్పుడే మినపపొడి, మినపప్పు వేయాలి, మినపగుండు. తర్వాత పిండిలో అల్లం పేస్టు, కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం ఉప్పు, ఇవన్నీ ఫిల్ చేసుకొని వాటర్ పోసేసుకొని మంచిగా కలపాలి.
ఇలా నీళ్ళు పోసుకొని.
కలిపిన తర్వాత ఒక మంచిగా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ వెయిటింగ్లో పెట్టాలి. మంచిగా నానిన తర్వాత ఇంకా పెంక పొయ్యి మీద పెట్టి పెంక వేడైందాక వెయిట్ చేయాలి. వెయిట్ చేసి మంచిగా చెంచాతో కలిపి చూసుకోవాలి. ఇంత పలచగా అయింది, ఓకే రైట్. ఇలా పెంక వేడైందా కాలేదా అని చూసుకొని ఆయిల్ దగ్గర పెట్టుకోవాలి. ఇంకా పెంక అయితే వేడైంది. ఇంకా నేను వేసేస్తా చూడండి, ఇంకేస్తున్నా చూడండి, వేసేసాను. ఇంకా వేసి దోశను రుద్దినట్టు రుద్దద్దు, పల్చగా చేసి పల్చగా అట్లా పోయాలి చెంచాతోటి. ఖతం పోసేసాం కదా. ఇంకా కొద్దిగా కాలినాక పైనుంచి ఆయిల్ ఫిల్ చేసుకోవాలి. ఆయిల్ ఫిల్ చేసుకున్నాక తర్వాత చెక్క ఖర్చు ఉంటుంది కదా, మెల్లగా నెమ్మదిగా పక్కలన్నీ లేపేసుకొని మళ్ళీ వేసుకోవాలి. రెండు పక్కలు కాలవాలి. ఖతం అయిపోయింది. ఎంత స్వీట్గా వచ్చిందో చూడండి దోశ. ట్రై చేయండి ఇళ్ళల్లా. ఓకే.